Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మార్పు మంచికి అంటారు కదా, ఇప్పుడు నాగార్జున ఇదే చేసి చూపిస్తున్నారు. ఆ నలుగురు ఎప్పుడు మారుతారు? ఇంకెన్నాళ్ళు హీరోయిన్లతో డూయెట్లు పాడతారు? పక్క ఇండస్ట్రీ హీరోలను చూసి కూడా నేర్చుకోరా? ఇలా మన దగ్గర చాలా కమెంట్స్ వినిపించేవి. ఇప్పుడు మార్పు మొదలైంది. మన్మధుడితోనే ఆ మార్పు మొదలైంది. మరి ఆయనేం చేస్తున్నారు?
నాగార్జున పూర్తిగా మారిపోయినట్లేనా? ఇకపై హీరోగా కనిపించడా? ఇప్పుడు అక్కినేని అభిమానుల్లో ఇలాంటి అనుమానాలే వస్తున్నాయి. అయితే అలాంటిదేమీ లేదని తేల్చేశారు నాగ్. త్వరలోనే ఈయన 100వ సినిమా స్టార్ట్ కానుంది. దీనికి దర్శకుడు కూడా ఖరారయ్యారు. ముందు నుంచి వినిపించిన తమిళ దర్శకుడు కార్తీక్ పేరునే కన్ఫర్మ్ చేశారు ఈ సీనియర్ హీరో. 100వ సినిమాను త్వరలోనే మొదలు పెడతానంటూ నాగ్ చెప్పడంతో గాల్లో తేలిపోతున్నారు అక్కినేని అభిమానులు. హీరోగానే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్టుగాను బిజీగానే ఉన్నారీయన. అంతేకాదు, కథ నచ్చితే విలన్గా కూడా నటించడానికి ఓకే అనేస్తున్నారు నాగ్. ఫ్యాన్స్కు కాస్త కష్టంగా ఉన్న నెగిటివ్ రోల్స్ వైపు అడుగులేస్తున్నారు నాగార్జున. ఈ మార్పు మంచికే అంటున్నారాయన. కూలీ సినిమాలో నాగార్జున చేస్తున్నది నెగిటివ్ క్యారెక్టరే, అది ఆయనే చెప్పారు కూడా. మరోవైపు కుబేరాలో గ్రే షేడ్స్ ఉన్న పాత్రలోనే కనిపించారు నాగ్. త్వరలోనే బ్రహ్మాస్త్ర 2తో పాటు మరో 2 సినిమాలు చేయనున్నారు. ఇమ్మీడియట్ గా మాత్రం 100వ సినిమాను మొదలు పెట్టబోతున్నారు నాగార్జున. మొత్తానికి ఒకప్పట్లా వేగంగా కాకుండా చాలా సెలెక్టివ్ గా వెళ్లాలని ఫిక్స్ అయిపోయారు ఈ సీనియర్ హీరో.